Brahma muhurtham. మీ జీవితంలో ఆరోగ్యం, ఆనందం, ఆయుష్ కలగాలంటే బ్రహ్మ ముహూర్తంలో నిద్రలేవడం అలవాటుగా మార్చుకోండి. అసలు బ్రహ్మ ముహూర్తంలో ఎందుకు నిద్ర లేవాలి? జీవితంలో ఆనందం, ఆరోగ్యం ఈ రెండు ఉంటే చాలు, ఆ జీవితం పరిపూర్ణమైనది. అలా జీవితంలో ఆనందం, ఆరోగ్యం దక్కాలంటే బ్రహ్మ ముహూర్తంలో లేవడం అలవాటు చేసుకోండి. పూర్వం పెద్దవారంతా బ్రహ్మ ముహూర్తంలోనే లేచేవారు. అందుకే వారు ఆరోగ్యంగా జీవించేవారని అంటారు. బ్రహ్మ ముహూర్తం అంటే ఏంటి? బ్రహ్మ ముహూర్తం అంటే సృష్టి జరిగిన సమయం. ఉదయం నాలుగున్నర గంటలను బ్రహ్మ ముహూర్తంగా చెబుతారు. ఆ సమయంలో లేవడం వల్ల ఎన్నో ఆరోగ్య ప్రయోజనాలు ఉన్నాయి. బ్రహ్మ ముహూర్తానికి ఎంతో ప్రాముఖ్యత కూడా ఉంది. సృష్టికర్త brahma ఆ సమయంలోనే సృష్టిని రూపొందించాడని అంటారు. ముహూర్తం అంటే కాల వ్యవధి. ఒక ముహూర్తం అంటే నలభై ఎనిమిది నిమిషాలు అని అర్థం. సూర్యోదయానికి రెండు ముహూర్తాల ముందు బ్రహ్మ ముహూర్తం అంటారు. అంటే దాదాపు తెల్లవారుజామున నాలుగున్నర గంటల సమయంలో బ్రహ్మ ముహూర్తం వస్తుంది. ఆ సమయంలో నిద్ర లేవాలని పెద్దలు చెబుతారు. ఇది మానసిక, శారీరక శ్రేయస్సును ఎంతో మంచిది. ప్రతిరోజు తెల్లవారుజామున నాలుగున్నర గంటలకు పూర్వం అందరూ లేచేవారు. అప్పటి నుంచే తమ పనులను మొదలు పెట్టేవారు. అందుకే వారు ఆరోగ్యంగా ఉండేవారని అంటారు నిపుణులు. అందమైన ఉదయం చూడాలంటే బ్రహ్మ ముహూర్తంలో లేవడం చాలా అవసరం. బ్రహ్మ ముహూర్తంలో నిద్ర లేవడం వల్ల ఆయుష్ పెరుగుతుందని, రోగాలను దూరంగా ఉంచుతుందని ఆయుర్వేద గ్రంథాలు చెబుతున్నాయి. అసలు ఈ బ్రహ్మ ముహూర్తంలో లేవడం వల్ల కలిగే ఉపయోగాలంటూ తెలుసుకుందాం. ఎన్నో పరిశోధనలు బ్రహ్మ ముహూర్తంలో నిద్ర లేవాలని చెబుతున్నాయి. ఆ సమయంలో వాతావరణంలో స్వచ్ఛమైన ఆక్సిజన్ లభిస్తుంది. ఆ ఆక్సిజన్ను పీల్చి హిమోగ్లోబిన్తో కలుస్తాయి. ఇది ఆరోగ్యానికి ఎంతో మేలు చేస్తుంది. శక్తి స్థాయిలను పెంచుతుంది. రోగ నిరోధక శక్తిని పెంచుతుంది. రక్తంలో పిహెచ్ సమతుల్యతను కాపాడుతుంది. శరీరంలో విటమిన్లు, ఖనిజాల శోషణను మెరుగుపరుస్తుంది. బ్రహ్మ ముహూర్తంలో మానసిక ఒత్తిడి బారిన పడకుండా ఉంటారు. మనసు, మెదడు ఎంతో ప్రశాంతత లభిస్తుంది. బ్రహ్మ ముహూర్త సమయంలో ధ్యానం చేయడం చాలా మంచిది. లేదా ప్రశాంతంగా పూజలు వంటివి చేసుకున్నా మంచిదే. ఏదైనా ప్రశాంతమైన పుస్తకాన్ని చదవండి. ఒకసారి ఆత్మ పరిశీలన చేసుకోండి. అలాగే తల్లిదండ్రులను, దేవుళ్లను, గురువులను ఒకసారి తలుచుకోండి. కానీ ఏమీ తినకండి. బ్రహ్మ ముహూర్తంలో కేవలం నీళ్లు మాత్రమే తాగండి. అలాగే ఒత్తిడితో నిండిన పనులు కూడా చేయకండి.
హాయ్ ఫ్రెండ్స్, మీరు సబ్స్క్రైబ్ చేయండి. Thank you.